రాష్ట్రం మొత్తం జలజీవన కింద తాగునీటి సరఫరా, ప్రతి గ్రామానికి మంచినీరు అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎన్ఆర్ఈజిఎస్ పనులు చేశారు, డబ్బులు వేస్తా ఉన్నారు. ఇప్పుడు గతంలో డబ్బులు కూడా వేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ విధంగా పనిచేసే ప్రభుత్వం ఉంటే ఏ విధంగా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, డొంక రోడ్లు ఏ విధంగా వస్తాయి, తారు రోడ్లు ఏ విధంగా వస్తాయి, ఎవరికి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి, సంక్షేమం, పెట్టుబడులు, ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి అనేటువంటి దానికి ఈ సంవత్సర కాలంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు అన్ని సాధించామని చెప్పటం లేదు. సంవత్సర కాలంలో కొంత బెటర్ చేశామని చెప్తున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీకు దగ్గరలో కేంద్రీయ విద్యాలయం తెచ్చాం. కేంద్రీయ విద్యాలయము ఎంత కష్టపడితే వచ్చిందో మీకు తెలుసా? నేను మంత్రిగా ఉన్నప్పుడు కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చాం. అది ఈరోజు మనం తొందరలో లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ప్రారంభించాలనుకుంటున్నాం. అది త్వరలో అని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఈరోజు Irlapaduలో ఇంకా మిగిలిపోయిన పనులుంటే ప్రెసిడెంట్ గా ఉన్నారు, గ్రామ పార్టీ ఉంది, కూటమి నాయకులు ఉన్నారు, అందరి ఏదైతే అభివృద్ధి కోరుకుంటున్నారో ఆ అభివృద్ధి పనులన్నీ రాబోయే 4 ఏళ్లలో అన్ని పనులు పూర్తి చేస్తాం తప్ప ఏ ఒక్కటి మిగిలేటువంటి ఉండవని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆడబిడ్డలకు చెప్తున్నా నేను, మీ ఇంట్లో పిల్లలకి ఏదైనా డబ్బులు పడకపోతే సచివాలయంలో మీరు పేరు నమోదు చేసుకోండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు 13,000 పడతాయి, 2,000 డెవలప్మెంట్కి ఇస్తారు. పడని వాళ్ళు ఏ ఒక్కరు ఉండటానికి వీల్లేదు. పడలేదు అంటే సచివాలయ సిబ్బంది బాధ్యులు అవుతారు. ఏ ఒక్కరికి ఇవ్వకపోయినా వారి మీద చర్యలు ఉంటాయని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. పెన్షన్ కూడా అదేవిధంగా అర్హత ఉంటే ఇవ్వాల్సిందే. ఈ ప్రభుత్వంలో ఎవ్వరూ నష్టపోవటానికి వీల్లేదు. ఈ ప్రభుత్వంలో అర్హత ఉన్న ఏ ఒక్కరూ నష్టపోవడానికి వీల్లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు చేరాలి. చంద్రబాబు గారి ఆశయం నెరవేరాలి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నెరవేరాలి. పైనున్న మోడీ సహకారంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే అమరావతి పూర్తవబోతా ఉంది, పోలవరం పూర్తవబోతా ఉంది. మనకు బనకచర్ల వస్తే 6,000 కోట్లతో నకరికల్ల దగ్గర ఏ విధంగానైతే మనం శంకుస్థాపన చేశామో అది పూర్తయితే ప్రతి ఎకరాకు నీరు అందుతుంది, త్రాగునీరు అందుతుందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడే, స్పీకర్ గా ఉన్నప్పుడు 6,000 కోట్లతో శంకుస్థాపన చంద్రబాబు గారి చేతుల మీదుగా చేశాం. అది పూర్తయితే మన నియోజకవర్గంలో ఏ ఒక్క ఎకరా కూడా నీళ్లు అందకుండా ఉండే పరిస్థితి ఉండదు. ప్రతి ఎకరాకి నీళ్లు అందుతాయి, ప్రతి గ్రామానికి త్రాగునీరు వస్తుందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఈరోజు Irlapadu గ్రామంలో మంచి నాయకుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, పేదల పాలిట పెన్నిదైనటువంటి vangaveeti mohana ranga గారి యొక్క విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ జోహార్ వంగవీటి రంగా గారు, జోహార్ వంగవీటి రంగా గారు.